హాయ్ అండి, నేను మీ సుకన్యాని. ఈరోజు నా స్టైల్లో కాకరకాయ కారం చేసి మీకు చూపించబోతున్నాను. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలను తీసుకొని పీలర్తో చెక్కంతా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దానిలో ఇత్తనాల్ని సపరేట్ చేసుకొని కట్ చేసిన ముక్కల్లో ఉప్పు ఈ విధంగా పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని దీనికి కారం రెడీ చేసుకుందాం. అర కేజీ కాకరకాయలకి వంద గ్రాములు ఎండుమిరపకాయల్ని ఇలా చిదుముకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఈ చిదిమిన మిరపకాయలు, కాస్తంత ఉప్పు, ఏడెనిమిది చిన్నులపాయ రెబ్బలు వేసి కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకొని దానిలో ఎండి కొబ్బరి, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఇలా పౌడర్గా చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇట్లా ఒక బాండీ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉప్పు పెట్టిన కాకరకాయల్ని దీనిలో వేసుకొని దోరగా సిమ్లో పెట్టుకొని స్టవ్ వేయించుకోవాలి. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్లో వేగినాయి కదా. వీటిని ఒక పక్కన పెట్టుకొని దానిలో వేగిన కాకరకాయ ముక్కల్లో ఆ కారం కూడా పెట్టేసి ముందుగా పక్కన పెట్టుకున్న ఇత్తనాలను కూడా ఇట్లా ఆయిల్లో దోరగా వేయించుకొని దానిలో కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. మీకు పల్లీలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. వేయించుకొని కొద్దిగా జీలకర్ర, తాలింపు దినుసులు, కరివేపాకు వేసి ఒకసారి తిప్పేసి మిగిలిన కారం కూడా దీనిలో వేసేసుకొని కారం వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా కారం పెట్టిన కాకరకాయలు కూడా దానిలో వేసేసి ఒకసారి తిప్పుకోవాలి. కాకరకాయల కారం రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసుకుందాం. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి.